నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ millets లో కూడా అరికెలతో చేసుకున్నాను ఈరోజు అయితే ఇక్కడ కిచిడి. చాలా పోషకాలు ఉన్న ఈ millets తో అయితే ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చు. నార్మల్గా రైస్ లాగా వండుకొని కూరలతో తినొచ్చు, లేదా ఉప్మాలాగా చేసుకోవచ్చు, లేదా ఇలా కిచిడీలాగా ట్రై చేసి చూడొచ్చు. పాయసంగా కూడా చేయొచ్చండి. మరి స్వీట్ ఇష్టపడని వాళ్ళైతే ఇలా చేసుకోండి. ఇందులోకి నేను కొంచెం పెసరపప్పు కూడా వేసుకున్నాను. ఇష్టపడే వాళ్ళు పెసలు డైరెక్ట్గా పొట్టు పెసలనే వేసుకోవచ్చు. మరి పోషక విలువలు అయితే ఎన్నో అందుతాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా హెల్దీ రెసిపీ ఇవైతే. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం millets తెస్తే చాలు, ఆయా వాటిల్లో దేంతో అయినా సరే ఈ విధంగా ట్రై చేయొచ్చు. ఈరోజైతే ఇక్కడ నేను చేస్తున్న రెసిపీ మిల్లెట్స్తోనండి. millets తో ఒకటైన arikelu చూసారు కదా, మనకి ఎలా ఉంటాయంటే గసాల మీద కొంచెం లావుగా ఉంటాయి. వీటిని అయితే నేను 5-6 గంటల పాటు నానబెట్టుకున్నాను. నైట్ నేను పొద్దున్న చేసుకోవాలనుకుంటే ఉదయాన్నే చేస్తాను కాబట్టి నైట్ అయితే నేను 10 నానబెట్టేస్తున్నాను. అలాగే దీంట్లోకి వచ్చేసి పెసరపప్పు వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ 2 గంటల పాటు నానబెట్టుకున్నాను. అందులోనే పచ్చి బఠానీ, దీంతో పాటుగా క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే చిన్న అల్లం ముక్క, కొద్దిగా కరివేపాకు, 2 రెమ్మల పుదీనా, దీంతో పాటుగా కొంచెం జీలకర్ర, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే బిర్యానీ ఆకు తీసుకున్నాను. నేనైతే ఇక్కడ చేసేది కిచిడి అండి. millets తో చేసే కిచిడి ఏదైనా హెల్త్కి చాలా మంచిది. మరి ఎన్నో పోషక విలువలు అయితే మీ సొంతం అవుతాయి. పోషకాలు కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ విధంగా ట్రై చేసి చూసుకోండి. millets తో 5 రకాల్లో ఏదైనా పర్వాలేదు. కొర్రలు, లేకపోతే అండు కొర్రలు, ఊదలు, సామలు, arikelu ఏదైనా సూపర్గా ఉంటుంది. నేనైతే వీటిలోకి వాళ్ళ పెసరపప్పు తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే పెసలు కూడా వేసుకోవచ్చు. మరి ఇక్కడ ఎలా చేయాలో చూద్దామా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. నేను ఇందులోకి నెయ్యి తీసుకుంటున్నానండి. నెయ్యి అవైలబుల్లో లేని వాళ్ళు ఆయిల్తో అయినా తాలింపు పెట్టుకోవచ్చు. నేను ఎక్కువగా కాకుండా నెయ్యి అయితే ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు తీసుకున్నాను. ఇక్కడ నెయ్యి అంతా వేడయ్యాక ఇందులోకి జీలకర్ర వేస్తున్నాను, అలాగే లవంగాలు కూడా, దీంతో పాటుగా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకుని 2 ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి జీలకర్ర కొద్దిగా చిటపటమనేలాగా ఉంచుతున్నాను. ఇవంతా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వేసేసుకుంటున్నాను చిన్న ముక్కలుగా కట్ చేసి, అలాగే పచ్చిమిరపకాయలు కూడా.
దీంతో పాటుగా 2 కరివేపాకు రెమ్మలు, అలాగే కొంచెం పుదీనా రెమ్మలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, అలాగే పచ్చి బఠానీ కూడా 2 నిమిషాల పాటు మూత పెడుతున్నాను. మూత తీస్తున్నాను. ఇక్కడైతే కొంచెం సాఫ్ట్గా అయిపోయిందండి క్యారెట్ అయితే. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను. పసుపు అనేది మీ ఆప్షన్ మాత్రమే. అలాగే నానబెట్టుకున్న పెసరపప్పు మూత పెడుతున్నాను 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి 1కి 3 గ్లాసుల వరకు వాటర్ పోస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను ఇందులో. ఇందులోనే నానబెట్టుకొని పెట్టుకున్న arikelu ఇవన్నీ కూడా ఇందులో నీళ్లు లేకుండా వంపేస్తున్నాను. ఎందుకంటే వాటర్ కొలత ప్రకారం వేసుకున్నాను కదా. మీకు ఇంకా వాటర్ సరిపోలేదు అనుకుంటే ఇంకొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసేసి ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడైతే మనకి పావు గంట అయితే పడుతుందండి. కొంచెం millets ఉడకటానికైతే టైం పడుతుంది. కిచిడి ఉడికే లోపల నేను ఇందులోకి పెరుగు రైతా చేసుకుంటున్నానండి. ఈ పెరుగు రైతాను కూడా నేను కీర దోసకాయతో చేస్తున్నాను. మీరు ఉల్లిపాయతో చేసుకున్నా బాగుంటుంది, లేదా ప్లెయిన్గా పెరుగుతో వేసేసుకొని అలాగే తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను గట్టి పెరుగుని కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేస్తున్నానండి. ఇక్కడ ఎక్కువగా వాటర్ వేయకుండా 1 కప్పు పెరుగుకి పావు కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. ఇలా వస్తే చాలు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినట్లుగా సాల్ట్, కిచిడీలో వేస్తున్నాం కాబట్టి కొంచెం తగ్గించినా బాగుంటుంది. అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి, ఇవి రెండు మీకు వేస్తే సూపర్గా ఉంటాయి. మీకు అందుబాటులో లేదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు.
ఈ రైతానైతే వేడి తగ్గిస్తుందండి. డైరెక్ట్గా అలా కూడా అలాగే తినేసేయచ్చు. లేదా మీరు కిచిడి లేదా మీకు వెజ్ బిర్యానీ వీటువంటి వాటిల్లో కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను కీర దోసకాయ తురుము పెట్టుకున్నాను. ఇది మొత్తం ఇందులో కలుపుకున్నాను. నేను తురుము పెట్టుకున్న కీర దోసకాయ చిన్నగా ఉన్న దాంట్లో సగం మాత్రమే. చివరిగా మీరు కొత్తిమీర తురుము వేసుకుంటే సూపర్. నేనైతే కొత్తిమీర ఈరోజు స్కిప్ చేస్తున్నాను, నా దగ్గర అవైలబుల్లో లేదు కాబట్టి. చూసారా, పెరుగు రైతా రెడీ అయిపోయింది. కుకుంబర్ రైతా మీరు ఇది డైరెక్ట్గా తిన్నా వేడి చాలా బాగా తగ్గిస్తుందండి. 20 నిమిషాల తర్వాత చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు నేనైతే మెత్తగా కావాలనుకుని మెత్తగా చేసుకున్నాను. మీకు కొంచెం పొడి పొడిగా కావాలనుకుంటే వాటర్ కొద్దిగా తగ్గించుకోవచ్చండి. నేను ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర చల్లుకొని మీకు ఇంకా నెయ్యి ఇష్టమైతే ఇంకొక 2 స్పూన్లు అయితే నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొత్తిమీర ఈరోజు స్కిప్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడైతే అరికలతో కిచిడి రెడీ అయిపోయింది. కూరతో పని లేకుండా చక్కగా పోషకాలన్నీ అందేలాగా ఈ విధంగా ట్రై చేసి చూడండి. millets అనగానే అందరికీ కూడా మరి ఎన్నో పోషకాలు ఉంటాయని అర్థమవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా కర్రీ లేకపోయినా పర్లేదు, ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.